శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ ఆప్తమాలజీ విభాగం ఆధ్వర్యంలో అతిథి ఉపన్యాసం కార్యక్రమాన్ని నిర్వహించారు. స్విమ్స్ శ్రీ పద్మావతి ఆడిటోరియంలో శనివారం మధ్యాహ్నం అతిథి ఉపన్యాసం నిర్వహించారు. SVIMS dean doctor Alok Sachin, registrar doctor Aparna Arbitla, ophthalmology విభాగాధిపతి doctor Prabhanjan Kumar, అతిథి డాక్టర్ వెంకటాచలం జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆప్తమాలజీ విభాగాధిపతి డాక్టర్ ప్రభంజన్ కుమార్ మాట్లాడుతూ హైదరాబాద్కు చెందిన ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ ఏ వెంకటాచలం స్విమ్స్ కు వచ్చి శ్రీవారి వైద్య సేవ పథకంలో భాగంగా పేషెంట్లను పరీక్షించి అవసరమైన వారికి ఉచితంగా క్యాటాక్స్, గ్లోకామ్ ఆపరేషన్లు నిర్వహిస్తున్నారని, ఈ అవకాశాన్ని టీటీడీలోని రెగ్యులర్ ఉద్యోగులు, పెన్షనర్లు, ఎస్ఎల్ఏఎస్ఎం, ఎంపీసీ మరియు సొసైటీలోని ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు మరియు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన chairman and managing director, senior consultant ophthalmic surgeon, Hyderabad doctor A Venkatachalam మాట్లాడుతూ dry eye, computer vision syndromes, digital పరికరాలు వాడడం వల్ల కంటి సమస్యలు వస్తాయని తెలిపారు. కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అనేది డిజిటల్ స్క్రీన్ వల్ల కలిగే కంటి మరియు దృష్టి సంబంధిత సమస్యలని, దీనిపై డ్రై ఐ ఒక ముఖ్యమైన లక్షణమని తెలిపారు. డ్రై ఐ అనేది కళ్లలో తగినంత కన్నీళ్లు లేకపోవడం వల్ల వచ్చే ప్రమాదమని మరియు కంటికి వచ్చే వివిధ రకాల సమస్యలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో ఆప్తమాలజీ విభాగాధిపతులు, వైద్యులు, deputy registrar doctor Erram Reddy, విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Lord Venkateshwara, who has given me this opportunity to be a part of Srivari Seva. మేము ఈ శ్రీవారి సేవ సందర్భంగా ఒక వారం రోజుల పాటు నేత్ర వైద్య చికిత్సలు పూర్తి తిరుపతి ఆవరణలో, తిరుపతి తాలూకా డిస్ట్రిక్ట్స్లో, విలేజెస్లో నేత్ర శిబిరాలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి ఉచితంగా స్విమ్స్ తరపున మేము మా వైద్య సేవలు, నేత్ర చికిత్సలు, శస్త్రచికిత్సలు అన్నీ ఉచితంగా స్టేట్ ఆఫ్ ఆర్ట్ టెక్నాలజీతో మేము అందించబోతున్నాం. దీని భాగంగా కంటిలో శుక్లాలు, నీటి కాసులు అంటే గ్లకోమా, రేపు సోమవారం రోజు ఈ నీటి కాసుల చికిత్స స్పెషల్గా ప్రతి ఒక్కరు చేయించుకుంటే చాలా మంచిది. నీటి కాసులు ప్రతి చోట ఎక్కువగా అవుతున్నాయి, రాను రాను అవి ఇంకా ఎక్కువ అవుతున్నాయి, క్యాట్రాక్ట్ లాగా. అటువంటి సందర్భంలో స్విమ్స్ వారు, మన వైస్ ఛాన్సలర్ గారు ఆర్వి కుమార్ గారు, head of the department Prabhanjan Kumar గారు, వీరందరూ ఒక నేత్ర యజ్ఞం ద్వారా ఈ పర్టికులర్ నేత్ర శిబిరాలు కండక్ట్ చేసి ప్రివెన్షన్ ఆఫ్ బ్లైండ్నెస్ అండ్ ఎవరెవరికైతే శస్త్రచికిత్సలు చేయాలో వాళ్ళందరికీ ఉచితంగా మేమందరం కలిసి ఒక కోఆపరేషన్తో ఈ యొక్క నేత్ర యజ్ఞం చేసి అందరికీ చూపు ప్రసాదించి ఎవరెవరికైతే ఆపరేషన్లు చేయాలో, ఎవరెవరికైతే అద్దాలు ఇవ్వాలో, ఎవరెవరికైతే మందులు ఇవ్వాలో అవన్నీ స్విమ్స్ వారు ఉచితంగా చేస్తున్నారు. దీని భాగంగా అందరూ ఈ సేవల్ని యూటిలైజ్ చేసుకుని ఈ నేత్ర శిబిరాల్ని సక్సెస్ చేయమని నా యొక్క వినతి.
వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో స్విమ్స్ నందు శ్రీవారి వైద్య సేవ పథకం ద్వారా డాక్టర్ ఏ వెంకటాచలం గారు హైదరాబాద్ నుంచి Hyderabad Eye Hospital chairman and managing director గారు స్విమ్స్కు విచ్చేసి 10వ తారీఖు అక్టోబర్ 2025 నుంచి 17వ తారీఖు అక్టోబర్ 2025 వరకు నిరంతరం ఇక్కడే అందుబాటులో ఉండి స్పెషాలిటీ వైద్య సేవలు అందరికీ, ప్రజలందరికీ ఉచితంగా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని ఆశిస్తూ ఓం నమో వెంకటేశాయ.